నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దానం తెలిసి చేసిన తెలియక చేసిన అఖండ ఫలితం మనకు లభిస్తుంది. మహిమాన్వితమైన ఈ మాసంలో అసలు దీపదానం ఎందుకు చేయాలి అనే విషయానికి వద్దాం. మన పుణ్యానికి ఒక దారి చూపిస్తుంది ఈ దీపదానం. మన ఆత్మ ప్రయాణానికి దారి చూపిస్తుందని చెప్తారు. అలాంటి ఆత్మ ప్రయాణానికి దారి చూపించే ఈ దీపాన్ని దానం చేయడాన్ని 30 రోజుల్లో ఏ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో పూజ, ఉపవాసం, దీపదానం, స్నానం, అన్నదానం, వస్త్రదానం, స్వయంపాక దానం ఇవన్నీ కూడా చాలా విశేషమైనవి. ఈ కార్తీక మాసంలో స్వయంపాక దానాన్ని ఎలా ఇవ్వాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలానే ఈ కార్తీక మాసంలో చేసుకునే పూజలు పరిహారాల గురించి కూడా ఆల్రెడీ చెబుతూ వస్తున్నాను. ఎవరైనా మిస్ అయినటువంటి వారు తప్పకుండా చూడండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా మిస్ అయిన వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆలైన నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ దీపదానాన్ని కార్తీక మాసంలోనే కాదండి, మిగతా మాసాల్లో కూడా మనం చేసుకోవచ్చు. మిగతా రోజుల్లో దీపదానం దీపారాధన చేసినా కానీ కార్తీక మాసంలో చేసే దీపదానానికి ఎక్కువ రెట్లు ఫలితం వస్తుంది. కార్తీక 4 సోమవారాల్లో సోమవారం రోజున కానీ, లేదా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కానీ, లేదంటే క్షీరాబ్ద ద్వాదశి రోజున కానీ, లేదా కార్తీక పౌర్ణమి రోజున కానీ, తిరిగి బహుళపక్ష ఏకాదశి రోజున కానీ, బహుళపక్ష ద్వాదశి రోజున కానీ, ఇంకా అమావాస్య రోజున కానీ, ఈ రోజుల్లో గనక మనం చేస్తే అఖండమైన అమోఘమైన ఫలం అనేది మనకు లభిస్తుంది. దీపదానం కోసం మనం ఇక్కడ ఏం చేయాలంటే బియ్య పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ తీసుకోవాలి. దీపదానానికి ఏ రకంగా చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను మీకు. గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ తీసుకోండి. 2 ప్రమిదలకు సరిపడా బియ్య పిండి తీసుకోండి. ఇక్కడ దీపదానానికి ఒక్క ప్రమిద మాత్రం ఇవ్వకూడదండి, 2 ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మరొక పద్ధతి కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఇక్కడ బియ్య పిండి తీసుకొని మీరు దానిలో కొద్దిగా పచ్చి ఆవు పాలను కొద్దిగా వేస్తూ చపాతీ పిండి ముద్దలాగా మనం చేసుకోవాలి. కార్తీక మాసంలో కనీసం ఒక్క దీపదానం చేయడం వల్ల తెలిసి కానీ తెలియక కానీ మనం చేసిన తప్పులు ఏదైనా ఉంటే అవి పటాపంచలైపోతాయని చెప్తారు. ఈ కార్తీక మాసంలో 10 దీపాలు మనం దానం చేయొచ్చు. మనకు శక్తి ఉంటే 100 దీపాలను కూడా దానంగా ఇచ్చుకోవచ్చు. అంతకంటే ఎక్కువ దీపాలు వెలిగించి దానంగా ఇస్తే స్వర్గప్రాప్తి లభిస్తుందని చెప్తారు. ఇదంతా మన ఓపికని బట్టే కదా ఉంటుంది. కానీ ఇక్కడ చూపించే దీపదానం ప్రతి ఒక్కరూ కూడా ఇవ్వగలిగేలా చూపిస్తున్నాను. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ బియ్య పిండితో మనం ఒక 2 ప్రమిదలను చక్కగా చేసుకోవాలి. దానంగా ఇచ్చేటప్పుడు ఒక దీపాన్ని మనం చేయకూడదు, 2 దీపాలను కానీ లేదంటే 3 దీపాలను కానీ ఇవ్వాలి అంతే. చాలామంది అనే మాట ఏంటంటే బంగారము, ఇత్తడి, వెండి ప్రమిదల్లో బంగారం ఒత్తి వేసి వెలిగించి ఇస్తే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని చెప్తారు.
అంత చేసేంత ఓపిక ఉంటే అందరూ చేసుకోవచ్చు, ఓపిక అందరికీ ఉండాలి కదా. కానీ ఈ రోజుల్లో అలా చేయడం కొంత కష్టమే కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఇవ్వగలిగేలా దీపదానం పద్ధతిని ఇక్కడ చూపిస్తున్నాను. మరో మాట అండి, మట్టి ప్రమిదలతో దీపదానం చేయకూడదని చెప్తారు. మీరు పిండితో చేసిన ప్రమిదలను ఇవ్వడానికి మీకు ఇష్టం లేకపోతే ఇత్తడి ప్రమిదల్లో, లేదంటే రాగి ప్రమిదల్లో, వెండి ప్రమిదల్లో అలా చక్కగా ఇచ్చుకోవచ్చు. బంగారంతో చేసిన ప్రమిదల్లో కూడా ఇచ్చుకోవచ్చు దీపదానంగా. ఇలా పిండి దీపాలను తయారు చేసుకున్న తర్వాత మనము స్టీల్ కానీ ప్లేటు అంటే ఇత్తడి ప్లేట్ అనేది ఒకటి తీసుకోండి, లేదంటే ఒక విస్తర కానీ తీసుకోండి. ఇక్కడ నేను మామూలుగా ఇత్తడి ప్లేట్లోనే చూపిస్తున్నాను. మీకు ఇవ్వాలనిపిస్తే కనుక ఇత్తడి ప్లేట్ని ఇవ్వచ్చు, లేదా ఇస్తర్ని కూడా మీరు తీసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. దానికి చక్కగా పసుపు కుంకాలతో చక్కగా బొట్లు పెట్టి ఉంచుకోండి. ఇక్కడ దీపదానం చేసేది కృష్ణపక్షంలో మనం చేస్తే మంచిది. కృష్ణపక్షం అంటే చీకటిగా ఉండే రోజులు. అందుకని పౌర్ణమి నుంచి దీపదానాన్ని అనేది మొదలుపెట్టి అమావాస్య రోజు వరకు మనం చేసుకోవచ్చు. అంటే పౌర్ణమి నుంచి అమావాస్య లోపు ఉన్న రోజుల్లో మనం చేసుకోవాలి. ఇక మీరు ఇత్తడి ప్లేట్ బియ్యం నిండుగా పోసుకోండి, లేదా మీరు ఇస్తరి తీసుకున్నారనుకోండి, అదేవిధంగా ఇక్కడ చూపించిన విధంగా బియ్యం పోసుకోండి. చక్కగా పోసి బియ్యం మీద అష్టదళ ముగ్గు అనేది వేసుకోవాలి. ఇలా ఈజీగా ఉంటుందని చక్కగా పసుపు కుంకాలతో ఇలా వేసేసానండి నేనైతే. ఈ కార్తీక దీపాన్ని మనం దానంగా ఇచ్చేటప్పుడు దీపారాధనకు ఆవు నెయ్యినే వాడాలి. ఆవు నెయ్యితో దీపదానం చేస్తే ఎక్కువ ఫలితం లభిస్తుందని చెప్తారు. కానీ నువ్వుల నూనెతో కానీ విప్ప నూనెను కానీ వెలిగించిన దీపాన్ని దానంగా ఇస్తే మధ్యమ ఫలితం వస్తుందని చెప్తారు. అంటే మీడియంగా వస్తుందని చెప్తారు. అన్నిటికంటే కూడా ఆవు నెయ్యిని వేసి వెలిగించిన దీపాన్ని మనం దానంగా ఇస్తే మనం కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి, మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. కానీ ఆముదపు నూనె, గేదె నెయ్యి, పామాయిల్ అలాంటి వాటిని వేసి మాత్రం దీపాన్ని దానంగా ఇవ్వకూడదని అంటారు. అంటే కొందరు అడిగారు, మామూలుగా నిత్య దీపారాధనకు కూడా పామాయిల్ ఉపయోగించుకోవచ్చా, ఆముదపు నూనె ఉపయోగించుకోవచ్చా, ఇలాంటివి అడిగారు. అందుకే చెప్తున్నానండి, దీపారాధనకు వాడని నూనెలతో మన ఇంట్లో దీపారాధన అనే కాదండి, దీపాలను దానంగా ఇస్తే కూడా పుణ్యం కంటే వాటి ద్వారా దోషాలు వస్తాయని చెప్తారు. మీరు దీపదానం చేయాలనుకుంటే కనుక దీపారాధనకు వాడకూడని నూనెను వాడి ఆ దీపాన్ని ఇవ్వకండి. ఈ విషయం కాస్త గుర్తుపెట్టుకోండి. దీపదాన విషయంలో మీకు డౌట్స్ అనేది రాకుండా ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తున్నాను, నాకు తెలిసింది. స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీకు కొంత అర్థం కాక చివరికి అడిగేస్తారు. ఇక అష్టదళ ముగ్గు వేసుకున్న తర్వాత ఆ బియ్యం మీద 2 ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఈ దీపారాధన కని నేను 2 ఒత్తులు వేస్తున్నానండి. 2 వెయ్యాలనేం లేదండి, ఒక ఒత్తిని వేసి వెలిగించి దీపదానం ఇచ్చుకోవచ్చు. 2 ఒత్తులు, 3, 4 ఒత్తులతో చేసి కూడా దానంగా ఇచ్చుకోవచ్చు. అలా చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయని అంటారు. ఇంతేకాదు, కొంతమంది 50 ఒత్తులు వేసి ఇస్తారు, 100 ఒత్తులు వేసి కూడా దీపారాధన చేసి కూడా దానంగా ఇస్తారు. అలా అయినా సరే ఇచ్చుకోవచ్చు.
అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇక తులసి కోట దగ్గర కానీ నదీ తీరంలో కానీ మనం చేసిన ఈ దీపాన్ని దానం చేయడం వల్ల వచ్చే ఫలితాలు మరింత అధికంగా ఉంటాయని అంటారు. మరి తులసి కోట దగ్గర ఎలా ఇవ్వాలండి అంటారేమో. మీరు దేవాలయానికి వెళ్ళారనుకోండి, అక్కడ తులసి కోట ఉంటుంది, అక్కడ బ్రాహ్మణుని పిలిచి చక్కగా ఇచ్చుకోవచ్చు. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. తర్వాత అగరవత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ దీపారాధన మీరు చేసిన తర్వాత ఆ ప్రమిదలకు కొద్దిగా పసుపు కుంకాలు పెట్టి కొద్దిగా అక్షింతలతోనూ పూలతోనూ పూజించి శివుడు కానీ లేదంటే విష్ణు ఆలయంలో ఉన్న ఉత్తమమైన బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని చెప్తారు. దీపంతో పాటు ఇత్తడి ప్లేట్ను కూడా ఇవ్వాలా అని అడుగుతారు మీలో కొందరు. ఇచ్చుకోవచ్చండి, అది మన శక్తిని బట్టి ఇవ్వాలనుకుంటే మీరు ఇచ్చుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా విస్తరిలో కాసిన బియ్యం పోసి చక్కగా అష్టదళ ముగ్గు వేసి దీపారాధన ఇచ్చేసి దానంగా ఇచ్చుకోవచ్చు. ఆ రకంగా చేసుకోవచ్చు మీరు. దీంతో పాటే మన శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వాలి. పిండి దీపం ఇస్తున్నాం కాబట్టి దక్షిణతో పాటే స్వయం పాకాన్ని కూడా ఇస్తే చాలా మంచిది. ఈ స్వయం పాకాన్ని ఏ రకంగా ఇవ్వాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు తప్పకుండా ఆ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇదంతా మనకున్న శక్తిని బట్టి ఉంటుంది. ఇంత ఇవ్వాలనేం లేదండి, మనకున్న దాన్ని బట్టే కదా మనం వెళ్ళేది. అలా దక్షిణగా స్వయం పాకాన్ని ఒక విస్తరలో పెట్టి తీసుకునే వారి చేతికి అందించండి. అక్కడే స్వయం పాకం అనేది తీసుకునే వారికి 2 పూటలకి సరిపడా ఇవ్వాలని చెప్తారు. అలా ఇవ్వలేకపోయినా కనీసం ఒక్క పూటకి సరిపడా సరుకుల్ని ఆ బ్రాహ్మణుడికి ఇవ్వాలి. మనం ఇచ్చే స్వయం పాకాన్ని తీసుకునే అర్హత వారికి ఉందా లేదా అనేది మనం తెలుసుకొని ఇచ్చుకోవాలి. స్వయం పాకం ఇచ్చే వాటన్నిటిని మీరు ఒక విస్తరలో పెట్టి వీటితో పాటు మీరు వండుకొని మీరు భోజనం చేసుకోండి అని వారికి ఇస్తే వారు వండుకొని తింటే మనకు పుణ్యం వస్తుందండి. మనం వాళ్ళకి ఇచ్చిన సామాన్ని వాళ్ళు అమ్ముకున్నారనుకోండి, పుణ్యం అనేది రాదని చెప్తారు. మన శక్తిని బట్టి పేదవారైన బ్రాహ్మణులకి అన్నం అవసరమయ్యే బ్రాహ్మణులకు ఈ కార్తీక మాసం మొత్తం కూడా మనం దీపదానం చేయొచ్చు. స్వయం పాక దానం ఇవ్వలేని పరిస్థితి ఉంటే కనుక బ్రాహ్మణుని ఇంటికి పిలిచి ఒక్కపూట భోజనం అనేది పెట్టచ్చు. ఈ స్వయం పాకానికి ఏమేం సరుకులు ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. మనం ఇచ్చే దీపదానాన్ని ప్రదోష సమయంలో అంటే సాయంత్రం 5:30 నుంచి 7 గంటల లోపుగా మనం చేయాలి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపదానం చేయలేకపోయినా ద్వాదశి రోజు కానీ లేదంటే కార్తీక పౌర్ణమి రోజున కానీ మనం చేస్తే అఖండమైన పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తారు. దీపదానాన్ని ఎవరైనా చేయొచ్చు, అంటే ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, పెళ్లి కానివారు ఎవరైనా చేయొచ్చండి. వీళ్ళు చేయకూడదు అనే ఒక నియమం అంటూ ఏమీ లేదు, అందరు చేయొచ్చు. అలానే ఉసిరి దీపాలను కూడా మనం దానంగా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మీరు చూసిన విధంగా ప్లేట్లో కానీ లేదంటే విస్తర్లో కానీ బియ్యం పోసి అష్టదళ ముగ్గు వేసి 3 ఉసిరికాయలను పెట్టి నేతిలో తడిపిన బొడ్డు ఒత్తిని వేసి వెలిగించి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. దానంగా ఒక ఉసిరిని మాత్రం ఇవ్వకూడదండి, 2 కానీ 3 కానీ ఇచ్చుకోవాలి మనం. ఇప్పుడు పిండి దీపం ఏ విధంగా ఇవ్వాలో చూపించాను కదండి, అదే విధంగా దక్షిణ తాంబూలాలతో పాటు మీకు కుదిరితే స్వయం పాక దానం కూడా ఇవ్వండి.
ఖచ్చితంగా ఇవ్వమని నేను అంటం లేదండి. మీరు ఇవ్వలేని పరిస్థితి ఉంటే కనుక కనీసం మీకు తోచినంత దక్షిణ ఇచ్చి వారిని సంతృప్తిపరచండి. ఇచ్చే ముందు బ్రాహ్మణుడి చేత సంకల్పం అనేది చెప్పించుకొని దీపాన్ని దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే కనుక సంపూర్ణ దీపదానం చేసిన ఫలితం అనేది మీకు లభిస్తుంది. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో మనం దీపారాధన చేస్తే కనుక మహాపాతకాలు నశిస్తాయని చెప్తారు. మనకున్న సమస్యలు తీరడంతో పాటు ప్రశాంతత అనేది మనకు కలుగుతుంది. దాంతోపాటు ధనాభివృద్ధి కూడా పెరగడాన్ని మీరు చూస్తారు మీ జీవితంలో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.